హలో అండి, మనం సరుకులు తీసుకొచ్చినప్పుడు అన్ని డబ్బాలు ఒకేలాగా ఉన్నాయి కాబట్టి ఏ డబ్బాలో ఏముందో తెలియదు, పొద్దాక వెతుక్కుంటూనే ఉంటాం కదండి, ఆ డబ్బా ఆ డబ్బా అని. అలా కాకుండా మనం మన దగ్గరున్న స్కెచ్ పెన్సిల్తో ఇలా మనం రాసుకుంటే పైన కానీ సైడ్ కానీ ఇలా రాసుకుంటే పుట్నాలంటే పుట్నాలు, పల్లీలు అంటే పల్లీలు, పెసలంటే పెసలు అని ఇలా మనం నేమ్ రాసుకుంటే మనకి చక్కగా తీసుకోవటానికి వీలవుతుందండి, వెతుక్కోకుండా ఉంటాము. నచ్చితే ఈ టిప్స్ లైక్ చేయండి. మన దగ్గర పిండి జల్లెడ అయితే ఉంటుంది కదండి, పిండి జల్లెడ మనం పట్టంగానే పక్కన పెడతాము. అయితే దోమలన్నీ ఈగలన్నీ వాళ్తూ ఉంటాయి. అలా వాళ్తే మళ్ళీ పట్టుకో పట్టుకోబుద్ధి కాదు, రుద్దాల్సి వస్తుంది. అలా కాకుండా ఒక్కసారి రుద్ది మనం ఇలా జల్లెడ పట్టుకొని కవర్లో పెట్టుకుంటే మనం రుద్దకుండా ఇలా కవర్లో స్టోరేజ్ చేసుకుంటే మంచిగా ఉంటుందండి, నీటుగా. ఏదైనా పిండి పట్టాలంటే వెంటనే మనం కడగకుండానే ఇలా పట్టేసుకోవచ్చండి. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. తర్వాత మన దగ్గర అగ్గిపెట్టెలు ఉంటాయి కదండి, దేనికైనా ఉపయోగపడుతుంది. అయితే మనం ఈ చలికాలం కాబట్టి నిమ్ముకొని ఉంటే అస్సలు వెలగవు కదండి. అలాంటప్పుడు స్టవ్ వెలిగించి ఇలా కొద్దిగా అటు ఇటు సెక చూపితే సరిపోతుందండి, వేడి చేస్తే సరిపోతుంది అనమాట. ఇలా వేడి చేసిన తర్వాత చూడండి వెంటనే వచ్చేస్తుంది, వెంటనే వచ్చేస్తుందండి. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే మాత్రంకి తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. నిమ్మగా ఉంటుంది కాబట్టి వాడుకోవటానికి చక్కగా ఉంటుంది. తర్వాత మనం కేజీ రెండు కేజీలు మనం కందిపప్పు తీసుకొచ్చినప్పుడు ఇప్పుడే పురుగులు పడతా ఉంటే లేకపోతే రంధ్రాలు పడతా ఉంటాయి కదండి. అలాంటప్పుడు మన మన దగ్గర యాలక్కలు కానీ మిరియాలు కానీ ఇలా వేసుకుని స్టోరేజ్ చేసుకుంటే పురుగు అనేది పట్టదండి. నచ్చితే లైక్ చేయండి. తర్వాత మనం కొత్త బ్రష్లు తీసుకొచ్చుకుంటాం కదండి, ఆ బాక్స్ కాకుండా లోపల ఒక కవర్ ఉంటుంది కదా, అది కొంచెం స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది. లోపల పేపర్ తీసేసి మనం నైఫ్ పెట్టుకుంటే మనం హాస్పిటల్కి కానీ ప్రయాణానికి కానీ పిక్నిక్లు కానీ ఇలా పెట్టుకొని హ్యాండ్ బ్యాగ్లు వేసుకుని పోవచ్చండి. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే మాత్రానికి తప్పకుండా తెలియచేయండి. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి. మనం గోల్డ్ చైన్స్ వేసుకుంటాం కదండి, వేసుకుంటే ఉక్స్ ఊడిపోతాయని భయంతో మనం వేసుకోం కదా, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. అలాంటప్పుడు మన దగ్గర వైట్ ప్లా వైట్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, ఆ వైట్ ప్లాస్టర్ ఉక్కు దగ్గర మనం కొద్దిగా కట్ చేసి మనం స్టిక్ చేసినట్టయితే అది గట్టిగా ఉంటుంది. అస్సలు మనం మనం తీసిన దాకా కూడా ఆ చైన్ అనేది ఊడదండి, భయం లేకుండా పిల్లలకు కానీ పెద్దలకు కానీ వేసుకోవచ్చు. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. నచ్చితే మాత్రానికి ఏ టిప్స్ మీకు నచ్చిందో కామెంట్స్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఎలా ఉందో.